మేఘమును చూసేటప్పటికి మేఘమునకు మొట్టమొదటి భక్తులు ఎవరు అంటే నెమళ్ళు నెమళ్ళకి మబ్బుని చూసేటప్పటికి ఎనలేని సంతోషం అందున ఆడనెమలి నృత్యం చెయ్యదు మగనె ఒక్కటే నృత్యం చేస్తుంది నల్లటి మబ్బు ఎప్పుడు కనపడుతుందా ఎప్పుడు కనపడుతుందా అని నల్లటి మబ్బు ఎదురు నల్లటి మబ్బు కోసం ఎదురు చూస్తుంది ఈ గిరీష్మూ అయిపోతూ ఉండగా మొట్టమొదటిసారి ఆకాశంలో నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా వచ్చి ఒక్కసారి పగటిపూట వాతావరణం చీకటిగా అయిపోయి మెరుపులు వచ్చి కొండల చల్లటి గాలి వచ్చి చెట్లన్నీ మూగి ఇంత చినుకు పట్టం మొదలు పెట్టగానే మగని మళ్ళీ సంతోషించి పింఛం విప్పుతుంది పింఛం విప్పి నృత్యం చేయడం మొదలు పెడుతుంది అది క్రేంఖనం చేస్తుంది పెద్ద క్రేంఖనం చేసి నృత్యం చేస్తుంటే ఆడనమలి నోరు విప్పి దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది తిరుగుతున్నప్పుడు ఆ ఆనందం పట్టలేక నల్లటి మబ్బుని చూసిన సంతోషాన్ని లోపల పట్టుకోలేక ఆనంద తార మగనమలి కంటిలోంచి బిందువులు కింద పడతాయి ఆ బిందువు కింద పడకుండా ఆడనమలి చటుక్కున ఒడిసి పట్టి మింగుతుంది మింగినప్పుడు ఆడనెమలికి అర్థం ధరిస్తుంది వాటికి భౌతిక సంపర్కం ఉండదు ఆడనెమలి మగనెమలి కలవు నాకు భౌతిక సంపర్కం లేదు నాకు పైకి పదహారు వేల మంది గోపికలైన నేను భౌతిక సంపర్కంతో వెంపలాడిన వాడను కాను అదంతా కూడా విశ్వం యొక్క సృష్టిని చిన్న చెప్పడం కోసమని సంకేతమని చెప్పడానికి నేను అలా స్త్రీల మీద పిచ్చితో తిరిగిన వాడను కాను అందులో ఉన్న తత్వాన్ని అర్థం చేసుకోండి అని చెప్పడానికి కిరీటంలో నెమలి ఈక పెట్టుకుంటాడు కృష్ణపరమాత్మ నాకు భౌతిక సంపర్కం లేదని చెప్పడానికి